పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారవ వచనంలో హెచ్చు వాటి యందు మనస్సు ఉంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ప్రియులారా, మనము ఈ లోకంలో జీవించేటప్పుడు మనము లోకంలో హెచ్చు వాటి యందు, మనకు అందని వాటి యందు ఆశపడకుండా, హెచ్చు వాటి యందు ఆలోచన కలిగి ఉండకుండా తగ్గువాటి యందు ఆసక్తి కలిగి ఉండాలి. యేసు ప్రభువారు ఈ లోకంలో సాధారణమైన జీవితం జీవించి ఉన్నాడు. మనం ఈ లోకంలో జీవించేటప్పుడు మనల్ని మనం తగ్గించుకొని హెచ్చించు వాటి యందు మనము ఆసక్తి కలిగి ఉండక తగ్గు వాటి యందు మనము ఆసక్తులుగా ఉండాలి. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, మనల్ని మనం విధేయత కలిగి జీవిస్తామో, యేసు ప్రభువారు మనల్ని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. కనుక ఈ లోకంలో ఎప్పుడైతే హెచ్చు వాటి యందు మనం ఆసక్తి కలిగి ఉంటామో, ఆలోచన కలిగి ఉంటామో, మనస్సు కలిగి ఉంటామో, మనం నష్టపోతాము, మనము లోకంలో పడిపోతాము, చింతకు గురి అవుతాము, వేదనకు గురి అవుతాము. కనుక తగ్గువాటి యందు ఆసక్తి కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదమును పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.